విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ సీటుని మరి కూటమిలో భాగంగా జనసేన పార్టీ తరపున ఖచ్చితంగా నాకే కేటాయించాలని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి మరి అనేక సందర్భాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా నేను తెలియజేశా, సార్ పశ్చిమ నియోజకవర్గంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేశాం, డివిజన్ కమిటీలు వేసాం, బూత్ కమిటీలు పెట్టాం, మహిళా కమిటీలు నియామకం చేశాం, ఎన్నికలకి పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యాం. మనం ఈ సీటు మనకిస్తే ఖచ్చితంగా రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ ఉనికి ఉంటుంది, జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంది, మనకి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా అనేక సందర్భాల్లో తెలియజేశా. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చాలా బలంగా పోటీ చేశాం, బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంక్ సాధించాం. చిన్న చిన్న పొరపాట్ల వలన పశ్చిమ నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది స్థానాలు కోల్పోవడం కూడా జరిగింది కోల్పోవడం కూడా జరిగింది. మేము పవన్ కళ్యాణ్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పొత్తులో భాగంగా పశ్చిమ నియోజకవర్గ సీటుని మరి ఎన్నికల తర్వాత పార్టీని చాలామంది వదిలేశారు, ఇబ్బందుల్లో పార్టీతో ఎవరు లేరు. మరి నేను విజయవాడ లాంటి నగరంలో నేను ఇక్కడే నిలబడ్డా, ఈ పార్టీ జెండా పట్టుకొని అన్ని పోరాటాలు చేశా, పార్టీ కష్టకాలంలో నిలబడ్డా. కాబట్టి ఖచ్చితంగా pothina mahesh అనే నాకు సీట్ ఇవ్వడమే న్యాయం, ధర్మం అని కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇక్కడ పక్కా లోకల్, నేను నేను అందరి వాడిని, నియోజకవర్గంలో అణువు అణువు నాకు తెలుసు, ప్రజలతో మమేకమై ఉన్నా, నేను ప్రజలతో మమేకమై ఉన్నా, ప్రజల సమస్యల్లో నేను వారితో కలిసి ప్రయాణం చేశా, వారికి అండగా నిలబడ్డా. ఒక్క వ్యక్తికి ఇబ్బంది వచ్చినా కూడా మేము బలమైన గొంతుకు వినిపించాం, బలమైన పోరాటం చేశాం, బలమైన పోరాటం చేశాం. కులం, మతం, పార్టీ చూడల. మరి పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయానికి నేను అధికార పార్టీ కాకపోయినా పెద్ద ఎత్తున ప్రజలు, ఇతర పార్టీ నాయకులు వచ్చారంటే మేము వారి పట్ల నిస్వార్థంగా నిలబడతామనే నమ్మకం ఉండబట్టే కదా మా దగ్గరికి వచ్చారు. మరి అట్లాంటి మాకు పోటీ చేసే అవకాశం ఇవ్వాలి ఖచ్చితంగా. అప్పుడు మాత్రమే కూటమి లక్ష్యం నెరవేరుతుంది, లేకపోతే ఖచ్చితంగా కూటమి లక్ష్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. నాకు సీట్ ఇస్తేనే ఇక్కడ ఇక్కడ అధికార పార్టీకి ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది, వాళ్ళు ఓడిపోతారు. లేకపోతే నాకు సీట్ ఇవ్వకపోతే ఇవ్వకపోతే కూటమి లక్ష్యం ఏదైతే ఉందో వైసీపీని ఓడించాలనేటువంటి లక్ష్యం ఇక్కడి నుంచే దెబ్బ తగిలే ప్రమాదం ఉందని కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కూటమి నాయకులు కూడా గ్రహించాలి. పశ్చిమ నియోజకవర్గంలో మరి సుదీర్ఘకాలం పార్టీ కోసం, ప్రజల కోసం కష్టపడుతున్న నాకు సీట్ ఇవ్వడం న్యాయం, ధర్మం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, pothina mahesh అందరు వాడు పక్కా లోకల్.
అదే సుజనా చౌదరికి ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారని చెప్పి కొన్ని వస్తున్నాయి కొన్ని
ఇంకా ఈ సీట్ ఎవరికి కన్ఫర్మ్ కాలేదని నాకైతే ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. నాకైతే పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున నాకు సీటు కేటాయిస్తారు.
ఒకవేళ వాళ్ళకి ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఒంటరిగా పోటీ చేస్తారా?
నేను మొదటి రోజు నుంచి ఒకటే మాట మాట్లాడుతున్నా, నాకు సీటు కేటాయించడం న్యాయం, ధర్మం, ప్రజల ఆకాంక్షని, మా పార్టీ నాయకుల్ని గౌరవించినట్టు. రాజధాని ప్రాంతంలో అన్ని పార్టీలు ఏ విధంగా అయితే ప్రాతినిధ్యం కోరుకుంటున్నాయో జనసేన పార్టీ తరఫున మేము కూడా ప్రాతినిధ్యం కోరుకుంటున్నాం. మా జెండా ఎగరాలని కోరుకుంటున్నాం. నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే జెండా పట్టుకున్నా, ఇక్కడే పోరాటం చేశా, ఇక్కడే కలబడ్డా, ఇక్కడే నిలబడ్డా. కాబట్టి నాకు సీట్ ఇవ్వడం న్యాయం, ధర్మం. ఇవ్వని పక్షంలో నేను మొదటి రోజే చెప్పా, పవన్ కళ్యాణ్ గారు బొమ్మ పట్టుకొని ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేస్తా.
కేటాయించాలి.
మీ పేరు చెప్పండి.
నా పేరు గన్నుశంకర్, జనసేన పార్టీ విజయవాడ నగర సహాయ కార్యదర్శి. పశ్చిమ సీటును సమర్థుడైనటువంటి pothina mahesh గారికి కేటాయించాలని మరి గత పది రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పదకొండవ రోజు గాంధేయ మార్గంలో మరి నిరాహార దీక్ష కూడా మేము సిద్ధమవడం జరుగుతుందండి. మరి రాష్ట్ర రాజకీయాలకు కేంద్ర బిందువైనటువంటి విజయవాడ నగరంలో గాజు గ్లాసు గుర్తు లేకపోవడం జనసేన పార్టీ శ్రేణులను ఆందోళనకు గురి చేస్తుంది. కేవలం ఈ పోరాటం మాది పశ్చిమ నియోజకవర్గ సీటు కోసం మాత్రమే కాదు, రాజధాని నగరానికి కేంద్రమైనటువంటి విజయవాడలో గాజు గ్లాసు గుర్తు లేకపోవడం భవిష్యత్తులో జనసేన పార్టీ మనుగడ కోసం, జనసేన పార్టీ భవితవ్యం కోసం కూడా మేము ఆందోళన చెందుతున్నాము. మరి గతంలో ఎన్నోసార్లు చెప్పారు పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు, విజయవాడ అంటే జనసేన పార్టీ అధ్యక్షులకి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన అభిమానం ఉందని. మరి దానికి నిదర్శనంగానే ఇక్కడే ఇంద్రకీలాద్రి అమ్మవారి పాదాల దగ్గర నుంచి వారాహి యాత్ర మొదలుపెట్టారు. అది మరి ఎంతో విజయవంతమైంది. అదేవిధంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలకు సంబంధించిన యాప్ను కూడా పెద్దల నాదెండ్ల మనోహర్ గారు విజయవాడ నుంచే ప్రారంభించారు. ఇలాగా మరి అమరావతిని శాశ్వత రాజధానిగా కూడా కొనసాగించాలని గతంలో pothina mahesh గారి నాయకత్వంలో ఒకరోజు నిరాహార దీక్ష చేస్తే ఆ కార్యక్రమాన్ని కూడా పెద్దల నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చారు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు కులాలకు మతాలకు అతీతంగా pothina mahesh గారి నాయకత్వంలో జరిగినప్పుడు అటువంటి నాయకుడికి పార్టీ అవకాశం ఇవ్వాలి, పార్టీ అవకాశం ఇవ్వాలి. ఇక్కడ చూసుకుంటే మరి గత పది రోజుల నుంచి హిందూ ధర్మం ప్రకారం అన్ని ఆలయాల్లో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మరి మేము మా అధ్యక్షుడు మనసు మార్చుకొని మహేష్ గారికి సీటు కేటాయించాలని, అదేవిధంగా ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం మైనార్టీలు కూడా వారు ప్రార్థనలు చేసి ఈ పశ్చిమ సీటును pothina mahesh గారికి ఇవ్వాలని, మరి నిన్న క్రైస్తవులకి ఎంతో శుభ సందర్భమైనటువంటి మట్టల ఆదివారం రోజు కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి చర్చిలో కూడా మరి క్రైస్తవ సోదర సోదరీమణులు పశ్చిమ సీటును pothina mahesh గారికి ఇవ్వాలని చెప్పని వారు కూడా ప్రార్థించడం జరిగింది.